అచ్చంపేటలో టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన పెదకూరపడు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పల్నాడు జిల్లా పెదగూరపడు నియోజకవర్గం అచ్చంపేట మండలంలో పెదగూరపడు నియోజకవర్గ జోరు మీద ఉన్న టీడీపీ అచ్చంపేట మండల కేంద్రంలో నూతన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిన భాష్యం ప్రవీణ్ నియోజకవర్గంలో టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ మండలాల వారీగా పార్టీ ఆఫీస్ లో ఏర్పాటు చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ లో దూసుకుపోతున్నారు ఈ కార్యక్రమానికి మండల టిడిపి జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ అచ్చంపేట మండలంలో నూతన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని మండలంలోని ప్రజలకు ఈ ఆఫీస్ లో అందుబాటులో ఉంటారని అన్నారు అందరికీ నమస్కారం ఈ రోజున అచ్చంపేట మండల కేంద్రంలో అచ్చంపేటలో మా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు అట్లానే మండల పార్టీ అధ్యక్షులకు మండల పార్టీ నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అట్లానే ఈ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు ఫర్దర్గా మా మండల పార్టీ అధ్యక్షులు ఆశీర్వాదం గారు మాట్లాడుతారు మండలంలో మన భాష్యం ప్రవీణ్ గారు పార్టీ ఆఫీసు ఓపెన్ చేశారండి మీరు ఏదైనా అవసరాల కోసం పార్టీ ఆఫీసుని బాగా ఉపయోగించుకుని భాష్యం ప్రవీణ్ గారిని మనస్ఫూర్తితో మన అందరం పనిచేసి ఈసారి గెలిపించుకోవాలండి నేను కోరేది ఏం లేదు బాబుగారు సీఎంగా ఉండాలి మన ప్రవీణ్ గారు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ముస్లిం సోదరులందరికీ చెల్లెలమలందరికీ నేను కోరేది తప్పనిసరిగా మన ఓటు ప్రవీణ్ గారికి వెయ్యాలని చెప్పి మరియు ఎంపీ అభ్యర్థి గారైన రావు శ్రీకృష్ణ దేవరానికి కూడా మీరు వేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను ఈ కార్యక్రమానికి మీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి భాష్యం ప్రవీణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ కార్యాలయం ప్రాణకోత్సవ కార్యక్రమంలో మరి అచ్చంపేట మరి విజయం పోతుందని ప్రజలు అసంతానాలు తెలియజేశారు ఎందుకంటే ఎప్పుడు ప్రవీణ్ గారిని గెలిపియాలని ఒక నాయకులు గాని కార్యకర్తలు గాను ఎంతో నూతన ఉద్దేశంతో వచ్చారు అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఘన విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు అచ్చంపేట మండలంలో ప్రవీణ్ గారికి భారీ మడ్జెట్ వహిస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అచ్చంపేట తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ కార్యాలయాన్ని మరి మన తెలుగుదేశం బీజేపీ జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రవీణ్ గారి ద్వారా ఈ రోజు ఆఫీసు ప్రారంభించి ఈ కార్యక్రమానికి చేసిన ప్రవీణ్ గారికి మండల పార్టీ అధ్యక్షుడికి మండల నాయకులు మరి అందరికి కూడా మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ రోజు నుంచి ఈ యొక్క ఆఫీసు ఈ రోజు ప్రారంభం రోజే మరి భారీ సంఖ్యలో తెలుగుదేశం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి రావటం ఈ రోజు ఈ ఆఫీస్ ఓపెనింగ్ రోజే ఈ మండలం మెజార్టీ రావటానికి సంకేతాలు ఇస్తా ఉంది ఈ ఆఫీసు రోజు కూడా కొనసాగుతుంది అందరికీ అందుబాటులో ఉంటుంది ఈ యొక్క ఆఫీసుని మరి బేస్ చేసుకొని మండలం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడానికి ఇందాక అందరూ కూడా మాట్లాడారు ఈ యొక్క ఆఫీస్ ద్వారా ఈ మెజార్టీని ప్రవీణ్ గారు గెలుపుకి అచ్చంపేట మండలమే నాంది కావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు